ఒక యవనస్తురాలు ఉండేది. ఆమె దేవుని నమ్ముకుంది, ప్రార్థనకు వెళ్ళిద్ది, ప్రతి వారం మానక మందిరానికి వెళుతూ వస్తూ ఉంటుంది. కానీ ఆమె చేసే పని ఏంటంటే క్లబ్బుల్లో పబ్బుల్లో పాటలు పాడడం. సింగర్, ఆమె సింగరే, కానీ దేవుని సన్నిధికి వెళ్ళే వ్యక్తి. అంటే ఒక మాటలో చెప్పాలంటే నామకార్థ క్రైస్తవురాలు. వస్తుంది దేవుని మందిరానికి, కనబడుతుంది, దండం పెట్టుకుంటుంది, కానుక వస్తుంది, వెళ్ళిపోతుంది. ప్రతి వారం అలాగే అవుతుంది. మరలా తన పని క్లబ్బుల్లోకి వెళ్తుంది, పబ్బుల్లోకి వెళ్తుంది, పాటలు పాడుతుంది. వాస్తవానికి దేవుని బిడ్డ దేవుని ఘనపరచాలి, వాస్తవానికి దేవుని బిడ్డ దేవుని నామాన్ని మహిమపరచాలి. కానీ ఈమెం చేస్తుందంటే ఎంతసేపు అదొక వృత్తి, నా పనిదే అని అనుకుంటుంది, సరే చేసుకుంటుంది. కానీ ఒకరోజు ఇలాగే గుడ్ ఫ్రైడే ఆరాధనకు ప్రార్థనకు వచ్చింది. ప్రార్థన చూసుకొని ఇంటికి వెళ్ళిపోయింది. ప్రార్థన ముగించుకుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలు పలికిన 7 మాటలు చెబితే వింది, ప్రార్థన చేసుకుంది, కాసేపు కన్నీళ్లు గార్చింది, ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత పడుకుంటేనంట ఇంతలో ఆమెకు ఒక కల వచ్చింది. ఏమిటా కల? యేసుక్రీస్తు ప్రభుల వారిని రోమా సైనికులు కొరడాలతో కొడుతున్నారు. ఆ కొరడాలు ఎలా ఉంటాయో మనం విన్నాం కదా, చెప్పారు. గొర్రెల ఎముకలు, లోహం, ఇవన్నీ కలిసి కొడుతుంటే మీరు ప్యాషన్ ఆఫ్ the Christ అనేటువంటి ఒక ఇంగ్లీష్ మూవీ ఉంది. దానిలో యేసుక్రీస్తు ప్రభులు ఎంత క్రూరంగా కొడుతున్నారో కండ్లకు కట్టినట్లుగా కనబడుతుంది. ఆ యాక్షన్ చేసిన వ్యక్తి అంటాడంట, ఒకసారి ఆ చర్మం పైన మందంగా పెట్టినటువంటి ఆ మందం కూడా కొరడా తగిలి ఊడిపోయి శరీరానికి గాయం తగిలితే జ్వరం వచ్చేసి మంచాన్ని పడిపోయాడు. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడంట, నేను నాటకంగా వేయటానికే ఇంత చిన్న దెబ్బ తగిలితే నేను ఇంత అల్లాడిపోయి ఇంత జ్వరం వచ్చేసిందే. ఆ రోజున యేసుక్రీస్తు ప్రభులు ఎలా భరించారు ఈ బాధలు, ఆ రోజున యేసుక్రీస్తు ప్రభులు వారు ఎలా సహించారు ఈ వేదన అని క్రీస్తును నమ్ముకున్నాడండి ఆ వ్యక్తి. ఈ రోజు నీ మాటలు వింటున్న మనం మందిరానికి వచ్చి వెళ్ళిపోయి నామకార్థపు గుంపులో కాదు, ఆయన రాకడలో ఎత్తబాటు కలిగిన పరిశుద్ధులుగా మనము మార్చబడేటట్లుగా ఆయన రక్తము ప్రతిరోజు మనల్ని పరిశుద్ధపరచునుగాక. ఆ వ్యక్తి ఇలాగే వస్తూ రోజు వెళుతుందంట మందిరానికి. శుభ శుక్రవారం వచ్చింది, ప్రార్థన చేసుకుంది, వెళ్ళిపోయి పడుకుంది. పడుకుంటే కల్లో కనబడుతుంది యేసుక్రీస్తు ప్రభుల వారిని రోమా సైనికులు కొరడాలతో కొడుతున్నారు. కొడుతూ ఉంటుంటే వెంటనే ఈమె తట్టుకోలేక ఆ రోమా సైనికుల దగ్గరికి వెళ్తుందంట. కళ్ళ వెళ్ళి, అయ్యా ఎందుకు యేసుక్రీస్తు ప్రభువుని కొడుతున్నారు, కొట్టొద్దు కొట్టొద్దు అని అడ్డుపడుతుందంట. ఈలోపు కొట్టే వ్యక్తి వెంక చూశాడు. వినండి మాట, కొడుతున్న వ్యక్తి ఈ వెంక చూశాడు. చూడగానే ఆ కొడుతున్న వ్యక్తి ముఖం ఎలా ఉందో తెలుసా? ఈమె ముఖం ఆ ముఖం లాగానే ఉంది. వెంటనే అల్లాడిపోయిందంట, ఇదేంటి నా ముఖం కనబడుతుంది, నేనా యేసయ్యని కొడుతుంది అని అనుకుందంట. ఇంకొక వైపు ఇంకొక అతను భయంకరమైనటువంటి కొరడా తీసుకుని ఆయన కొట్టాలని చెప్పి సిద్ధపడుతున్నాడు. విసిరిసిరి కొడుతున్నాడు, శరీరం గాయాలు పాలైపోతుంది. మరలా అక్కడ పరిగెత్తింది, అయ్యా ఆయన కొట్టొద్దు, ఆయన కొట్టొద్దు, ఆయన కొట్టొద్దని. మరలా ఆయన కొట్టే వ్యక్తి వెంక చూడడం మొదలుపెట్టాడు. చూడగానే ఆమె ముఖం ఎదురుగా కనబడుతుంది. ఇదేంటి, నేను యేసయ్యని కొడుతున్నానా? నేను యేసయ్యని గాయపరుస్తున్నానా? నేను యేసయ్య గాయాలను రేపుతున్నానా? నేను యేసుక్రీస్తు ప్రభుల వారి శరీరాన్ని తూళ్ళు తూళ్ళుగా నేను చేస్తున్నానా అని తల్లడిల్లిపోయి ఒక్కసారిగా కలలో నుంచి ఉలిక్కబడి లేచిందంట. లేస్తే అప్పుడు అర్థమైంది ఆమెకి, నేను ఎంతవరకు దేవునిలో ఎదుగుతున్నాను అనుకుంటున్నాను, మందిరానికి వెళ్తున్నాను అనుకుంటున్నాను, ఏదో ఆచారకంగా కనబడొస్తున్నాను అనుకుంటున్నాను, నేను చేస్తున్న పని ఇదా? ఆయన గాయాలు రేపుతున్నానా? ఆయన కొరడాలతో కొడుతున్నానా? ఆయన ఇంతగా నేను బాధ పెడుతున్నానా అని ఆ రోజు నుంచి పశ్చాత్తాపంతో ఒక ప్రార్థన చేసుకుందంట. ఏమన్నా తెలుసా? ప్రభువా, ఇక మీదట నీ గాయాన్ని నేను రేపను. ఆమేన్ చెప్పండి. ఇక మీదట నిన్ను నేను బాధ పెట్టనయ్యా అని చెప్పి ప్రార్థన చేసుకొని ఆ రోజు నుంచి పబ్బుల్లో క్లబ్బుల్లో పాటలు పాడడం మానేసింది. దేవునికి ఏ మహిమ కలుగునుగాక. మానేసి యేసయ్యను పాడడం మొదలుపెట్టింది. ఆమేన్ చెప్పండి. ఈ రోజున మనమందరం ఎలా ఉండాలో తెలుసా? మందిరానికి వచ్చినప్పుడు, గుడిలో ఉన్నప్పుడు గుండ్రంగా తిరుగుతాం, బయటికి వెళ్ళినాక బల్లపరుపుగా మార్చబడ్డాం. ఇది కాదు, ప్రతిరోజు ఇంట ఉన్నా, మందిరంలో ఉన్నా, వీధిలో ఉన్నా, ఫంక్షన్లో ఉన్నా యేసయ్యను ప్రచురించే వ్యక్తిగా మనము మార్చబడదుముగాక. ఆయన గాయాలు రేపే వ్యక్తిగా మనం కాదండి, ఆయన కొరకు గాయాలైన పొందే వ్యక్తిగా మనం మార్చబడదుముగాక. ఈ రోజు నీ మాటలు వింటున్న మనం, ఆయన ఏ పాపం చేశాడని, ఆయనలో ఏ దోషం ఉందని, ఆయన ఏ అతిక్రమం చేశాడని ఆయన మీద కొరడ దెబ్బలు వచ్చాయి? ఆయన నోట ఏ కపటం లేదని పేతురు అంటున్నాడు. ఆ నిరపరాధి రక్తాన్ని నేను అప్పగించానని ఇస్కరియోతు యూదా అంటున్నాడు. ఆ పిలాతు భార్య అంటుంది, నీతిమంతుడి జోలికి పోవద్దయ్యా. పిలాతు అంటాడు, ఈ నీతిమంతుడి రక్తంతో నాకు సంబంధం లేదు. ఇంతమంది చెప్తా వచ్చారు కదా, ఇంతకీ పాపం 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 ఎక్కడి నుంచి వచ్చింది? మనిషి పుట్టుకతోనే పాపి, పాపంతోనే పుట్టాడు, పాపంతోనే బ్రతుకుతున్నాడు. జన్మతో జన్మ పాపం, కర్మ వయసు వచ్చిన తర్వాత కర్మ పాపం మనిషిని పట్టి పీడించి ఆ పాపంలోనే కూరుకుపోయేలా చేసి నరకాన్ని తీసుకుని వెళ్తున్నాయి. మనుషులందరినీ రక్షించాలని ఏదేను వనములోనే పాపం మొదలైంది. ఆజ్ఞ అతిక్రమమే పాపం, మాట దేవుని మాట మీరడమే పాపం, వాక్యానికి లోబడకపోవడమే పాపం, దేవునిలో యథార్థత కోల్పోవడమే పాపం. పాపం వల్ల వచ్చే జీతం మరణమని, ఆ మరణం నరకాగ్నికి నిత్యాగ్నికి తీసుకుని వెళ్ళిపోతుందని 2000 సంవత్సరాల క్రితం సశరీరుడుగా ఈ భూమి మీదకి ఆయన వచ్చాడు. మనవలే ఆకలి అనుభవించాడు, మనవలే శరీర బాధను అనుభవించాడు, మనవలే దెబ్బలు తింటున్నప్పుడు ఆ శరీరంలో ఎంత బాధ ఉంటుందో అది అనుభవించాడు. అన్నీ అనుభవించి ఆయన మన కోసం ప్రాణం పెట్టింది దేనికో తెలుసా? మన ఆత్మలను నరకం నుంచి తప్పించి నిత్యత్వానికి మనల్ని నడిపించునుగాక.